Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో ఏంటంటే నేను షార్ట్ కట్లో blouse cutting అనేది చేస్తున్నానండి. 3 minitsలో blouse cutting అనేది మీకు 3 minitsలో చూపిస్తున్నాను. అదే ఏ విధంగా అంటే మెయిన్ పాయింట్స్ నేను మీకు చూపిస్తున్నాను అనమాట. కటింగు అవన్నీ చూపించకుండా మెయిన్ మనం డాట్స్ ఎక్కడెక్కడ పెట్టుకోవాలనేవి మెయిన్ పాయింట్స్లో మీకు చూపించి నేను కటింగ్ అనేది చాలా సింపుల్గా చేసేస్తున్నానండి. ఈ విధంగా ఫస్ట్ అయితే మీరు కింద నడుము పట్టీకి అదేవిధంగా ఇవన్నీ చూసుకుంటాం కదండి. మెయిన్ మెయిన్ పాయింట్స్ దగ్గర అయితే ఇలా డాట్స్ పెట్టుకోవాలి. నడుము చూసుకోవాలి, అదేవిధంగా నెక్ సైజ్ చూసుకోవాలి, షోల్డర్ దగ్గర అవన్నీ మనం ఇలా డాట్స్ పెట్టేసుకుని కటింగ్ అనేది రౌండ్ కూడా ఈ విధంగా చూసుకోండి ఒకసారి. మనం బ్లౌజ్ కటింగ్లో మెయిన్గా చూసుకునే పాయింట్స్ అండి ఇవి, మెయిన్ పాయింట్స్ అన్నమాట. ఇవి కరెక్ట్గా తీసుకుంటే ఈ విధంగా మనకి blouse cutting అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా అయితే చూసుకోండి. ఇది ఖర్చు, ఇది డాట్స్కి వెళ్ళిపోతుంది ఇక్కడ, అందుకని 2 డాట్స్ అయితే నేను గీసాను. మెయిన్ పాయింట్స్ అయితే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన గుర్తులు అయితే ఇవ్వండి. ఇదిగోండి, ఈ విధంగా డ్రా చేసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే వచ్చేస్తుంది. చూసారు కదా, మెయిన్ పాయింట్స్ దగ్గర నేను డాట్స్ పెట్టాను కదా, అవి మనం అలా తీసుకుంటే మనకి నెక్ రౌండ్ అలాగే చంక రౌండ్ ఈజీగా తీసుకుని మనం ఈ విధంగా అయితే డ్రా చేసుకుని కటింగ్ చేసేసుకోవచ్చండి చాలా సింపుల్గా. మెయిన్ పాయింట్స్ అయితే అవి. నెక్స్ట్ అయితే నేను ఫ్రంట్ పార్ట్ కూడా చూపిస్తాను కొంచెం క్లారిటీగా మీకు ఏ విధంగా డ్రా చేసుకోవాలనేది చూడండి. ఈ విధంగా మనం వేసుకుని సేమ్ ఇదే విధంగా చంక దగ్గర డ్రా చేసుకోండి. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ ఉక్సులు పట్టి ఉంటుంది కదండి, అది తీసుకుని మీరు ఇక్కడ మార్క్ చేసుకోవాలండి. ఉన్నది కాజాలు పట్టి అయితే తీసుకోకూడదు, ఉక్సులు పట్టి తీసుకోండి. కింద ఉక్కు నుంచి రెండో ఉక్సు వరకు అయితే ఇక్కడ గీసుకోండి. చూడండి ఇలా వస్తుంది నెక్. కింద నుంచి మనం రెండో ఉక్కు వరకు అయితే పెట్టుకోవాలి. ఇదైతే చంక రౌండ్ వచ్చింది కదండి. ఇంకా మధ్యలో మనము ఈ పొడవు అనేది ఈ విధంగా మనం బ్లౌజ్ పెట్టి చూసుకోవాలండి. ఇక్కడ వరకు అయితే ఉంది మనకి. కింద మనకి షేప్ పట్టి ఉంటుంది కదండి, అక్కడ మనం ఖర్చు వరకు అయితే మనం ఈ విధంగా మార్క్ చేసుకుని ఇలా అయితే మనం తీసుకోవాలండి. చూసారు కదా, చాలా సింపుల్గా అయితే మనం ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేసేసుకోవచ్చు. చూడండి, ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే చేసేసానండి. మనం ఫ్రంట్ పార్ట్లో డాట్స్ అయితే ఈ విధంగా అయితే మనం చూసుకుని తీసుకోవాలి. తెలుసు కదండి, కింద అయితే 3 ఇంచెస్, అటు నుంచి 3 ఇంచెస్, మళ్ళీ మధ్యలో డాట్స్కి 3 ఇంచెస్ అయితే చూసుకోవాలి. నెక్స్ట్ అయితే నేను చూడండి హ్యాండ్స్ కూడా కటింగ్ ఇలా ఈ విధంగా అయితే సింపుల్గా చేసేసాను. హ్యాండ్ అయితే మీరు పెట్టుకుని చూసుకుని చేసుకోండి. షేప్ బెల్ట్ కూడా చూసారు కదా, ఈ విధంగా అయితే సింపుల్గా అయితే మీకు blouse cutting అయితే అయిపోయిందండి. నెక్స్ట్ అయితే నేను కుట్టవలసినవి ఇవి blouse cutting కూడా మీకు పెడతానండి. ఇవి వీడియో తీసాను ఆల్రెడీ.
ఇవైతే 4 బ్లౌజెస్ అండి. 4 బ్లౌజెస్ 4 5 ఉన్నాయి. బ్లౌజెస్ అన్నీ ఒకరివే. ఒకటేసారి కటింగ్ చేసి మీకైతే చూపిస్తాను ఏ విధంగా కట్ చేశాను అనేది. ఇదైతే చాలా క్లారిటీగా తీసాను అనమాట. మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే మొత్తం ప్రతిదీ అయితే ఉంటుందండి దీంట్లో. వీడియో తొందరలో
పెడతానండి. ఎడిట్ చేయడానికి అయితే టైం లేక ఇంకా చేయలేదండి, తొందరలో అప్లోడ్ చేస్తాను. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.